నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ మీద ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత ప్రభుత్వం అప్పులు చేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎక్కడగానే అప్పులు కూడా ముట్టడం లేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కాబట్టి సంక్షేమ పథకాలు అమలు చేయలేము. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎప్పుడైతే మెరుగవుతుందో అప్పుడు అది కూడా రెండు, ఒకటి అమ్మకు వందనం, తర్వాత రైతు భరోసా అనేసి ఏదైతే ఉందో నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టారంటే అన్నదాత సుఖీభవ, ఈ రెండు పథకాలు అమలు చేస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. రాష్ట్ర పరిస్థితి మెరుగుపడిన తర్వాత అమ్మకు వందనం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, ఈ రెండు పథకాలు మాత్రమే అమలు చేస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సూపర్ సిక్స్లో భాగంగా మిగతావన్నీ కూడా గాలి కొట్టుకెళ్ళిపోయాయి, గాలికి కొట్టుకొని వెళ్ళిపోయినాయి, గాలికి కొట్టుకొని వెళ్ళిపోయినాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు సైలెంట్గా తప్పించుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. ఆయన అన్న మాటలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బీహార్ కంటే దిగజారిపోయింది, పథకాల అమలు మీద నారా చంద్రబాబు నాయుడు గారు బీహార్తో కంపేర్ చేసుకొని మాట్లాడడం జరిగింది. అదేవిధంగా విశాఖ ఉక్కు, అమరావతి, పోలవరం కోసం కేంద్రం ఇచ్చినటువంటి నిధులను మళ్లించలేము, డబ్బులు ఉంటే పథకాల అమలుకు క్షణం కూడా ఆలోచించాం, ప్రజలకు వాస్తవాలు తెలియాలనే ఇవన్నీ కూడా చెప్తున్నాను. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పుంజుకోగానే తల్లికి వందనం, ఒక విద్యార్థికి 15,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ ఎకరానికి 20,000 పథకాన్ని కూడా అమలు చేస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు సూటిగా సుత్తి లేకుండా సింపుల్గా తప్పించుకునే ప్రయత్నం కూడా చేశాడు. అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, సూపర్ సిక్స్ అమలు మీద మీరు గతంలో ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏం మాట్లాడారు ఒకసారి మీకు గుర్తుందా? ఈరోజు మాత్రం మీరు ఏదేదో మాట్లాడుతున్నారు కదా. సూపర్ సిక్స్ మీరు ఇంప్లిమెంట్ చేసి, అంటే సూపర్ సిక్స్ అనేసి ఒక తీసుకొచ్చారు కదా ఒక పాంప్లెట్ ఒకటి, ఆనాడు రాష్ట్ర అప్పులు 14 లక్షల కోట్లు అని చెప్పేసి మీ ఎల్లో మీడియా ద్వారా మీరే వాగించారు. మీరు మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర అప్పు 14 లక్షల కోట్లు అని చెప్పేసి మీరు మీ ఎల్లో మీడియా ద్వారా వాగించారు కదా. మరి ఆనాడు తెలియదా సూపర్ సిక్స్ అమలు చేయలేమని చెప్పేసి? 14 లక్షల కోట్లు అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేయించింది మీరే కదా. 14 లక్షల కోట్లు ఉన్నప్పుడే మీరు సూపర్ సిక్స్ అమలు చేశారు. మరి ఇప్పుడు మొన్న మీరు అసెంబ్లీ సమావేశాల్లో మొత్తం 6 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు అప్పులు మాత్రమే అని చెప్పేసి చెప్పారు. మరి అప్పుడు 14 లక్షలు ఎక్కడ, 6 లక్షల కోట్లు ఎక్కడ చెప్పండి? అప్పుడే మీరు సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికారు కదా. సంపద సృష్టించి మేము సూపర్ సిక్స్ అమలు చేస్తాం, అధికారం చేపట్టిన మరుసటి రోజు నుంచే మా సూపర్ సిక్స్ కూడా అమల్లోకి వచ్చేస్తుందని చెప్పేసి మాట్లాడారు కదా. ఇప్పుడు 7 నెలలు అవుతుంది, రాష్ట్ర అప్పులు కూడా 7 లక్షల కోట్లు, 6 లక్షల కోట్లు మాత్రమే అనేసి మీరే చెప్పారు. మరి ఇప్పుడు ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఫస్ట్ 2 ఇయర్స్ కోవిడ్ తీసేస్తే మిగతా ఏవైతే ఉందో 3 సంవత్సరాలు 3 సంవత్సరాల పరిపాలనలోనే ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా అమలు చేశాడు. డే 1 నుంచి అమలు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఈవెన్ కోవిడ్ టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా వెనకడుగు వేయలే, అమలు చేసుకుంటే వెళ్ళిపోయాడు. ప్రభుత్వ ఉద్యోగులకు శాలరీలో కొంచెం అటు ఇటు లేట్ అయ్యి ఉండొచ్చేమో కానీ ఆల్మోస్ట్ ఈ సంక్షేమ పథకాలు అయితే టైం టు టైం డెలివరీ చేసుకుంటే వెళ్ళిపోయాడు. దానికంటే ఒక క్యాలెండర్ రిలీజ్ చేశాడు. క్యాలెండర్ ప్రకారం సంక్షేమ పథకాలు విడుదల చేసుకుంటా వెళ్ళిపోయాడు. కుల మత పార్టీలు ఏవి చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. అక్కడ తెలుగుదేశమా, జనసేన, బీజేపీయా, వైఎస్ఆర్సీపీనా, సిపిఎమ్మా, కాంగ్రెసా ఎవరిని చూడలే. అక్కడ కుల మతాలు చూడలే, అందరికీ కూడా ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు మీరే రాశారు, ఈనాడు పేపర్లో పెద్ద పాంప్లెట్ రాశారు, మేము 100 కోట్లు మాత్రమే ఖజానాలు పెట్టేసి వెళ్ళాము, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఏ విధంగా డబ్బులు వస్తాయో చూస్తాం, ఏ విధంగా వీళ్ళు సంక్షేమ పథకాలు అమలు చేస్తారో చూస్తాం, ఏ విధంగా పరిపాలన చేస్తారో చూస్తామని చెప్పేసి యనమల రామకృష్ణుడు గారు తొడగొట్టి మరీ చెప్పాడు. అప్పుడు ఖజానాలో 100 కోట్లు కూడా లేవు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టినప్పుడు. మరి ఏ విధంగా సక్సెస్ఫుల్గా ఆయన అమలు చేశాడు, ఏ విధంగా నాడు నేడు కింద అన్ని హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ డెవలప్ చేశాడు, ఏ విధంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ని ముందుకు తీసుకెళ్ళాడు, ఒక ఉద్దానం అయితేనేమి, మెడికల్ కాలేజెస్ అయితేనేమి, వీటంతా కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశాడు చెప్పాలా నారా చంద్రబాబు నాయుడు గారు? 14 లక్షల కోట్లు అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేశారు కదా, అప్పులున్న హామీలు అమలు చేస్తామని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు కదా, మేనిఫెస్టోలో సూపర్ 6 అమలు చేస్తామని చెప్పేసి వాగ్దానం ఇచ్చారు కదా మీరు. ఇప్పుడు అప్పుల పేరుతో తప్పించుకోవడానికి కొత్త ఎత్తుగడ వేయడం మీద అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేలే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది మొత్తం కూడా అప్పులు, అప్పులన్నీ తీసుకెళ్ళి అమరావతి అని చెప్పేసి అక్కడ పోయి పోస్తున్నాడు. ఇంకా రాష్ట్ర ఆదాయం, రాష్ట్రంలోకి ఎవరైనా కంపెనీలు వస్తేనే కదా, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెడితేనే కదా, బిజినెస్ నడిస్తేనే కదా రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. రాష్ట్రంలో ఆదాయం పెద్ద గుణసున్నా, వచ్చిన డబ్బులన్నీ కూడా, వచ్చిన అప్పులన్నీ కూడా అమరావతిలో కుమ్మరిస్తున్నాడు. ఇంకెక్కడ అవుతుంది? ఇంకా ఏ విధంగా జరుగుతుంది సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా పేదలను ఆదుకోవడం కానీ? సంక్షేమ పథకాలు అనేది ఇంకా మర్చిపోవాలా, ఏమి ఉండవు ఇంకా. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మనకు ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లే. 2014 నుంచి 2019 మధ్య కాలంలో ఏ విధంగా చేశాడో చూసాం. ఇప్పుడు 2019 నుంచి 2024 మధ్య కాలం కూడా అలానే ఉంటుంది, దానికన్నా ఘోరంగా ఉంటుంది ఇంకా. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా అమరావతి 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 అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన డబ్బులన్నీ కూడా అక్కడ కుమ్మరిస్తున్నాడు. ఇంకా అక్కడ కుమ్మరిస్తుంటే ఏ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు మంచి జరుగుతుందో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాలా. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా పెంచుతున్నాడు ఫిబ్రవరి 1వ తేదీ నుంచి. మరి ఆ డబ్బులంతా కూడా ఏం చేస్తాడు? ప్రతి మంగళవారం అప్పులు, వేల కోట్లు అప్పులు చేస్తున్నాడు. మరి ఎక్కడైనా సరే మనకు వరల్డ్ బ్యాంక్ నుంచి కూడా అప్పులు తీసుకొస్తున్నాడు. మరి ఆ వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చే అప్పులు, అదేవిధంగా ఆర్బీఐ దగ్గర నుంచి తీసుకొచ్చే అప్పులు, వాటికి వడ్డీలు ఎలా కడతాడు? అయ్యమ్మా దేవుడా, ఇంకెక్కడ అమలు చేస్తారు సంక్షేమ పథకాలు? సంక్షేమ పథకాలు లేవు, ఏమీ లేవు, అన్నీ కూడా గాలికి ఉష్కాకి.